నెల్లూరు నర్తకి సెంటర్లోని బాలాజీ మొబైల్స్ లో నిర్వహించిన డ్రాలో పలువురు విజేతలుగా నిలిచారు. మొదటి బహుమతి కింద రెండు స్కూటర్లను సంస్థ ప్రకటించింది. మొదటి దాన్ని నెల్లూరు నగరానికి చెందిన సత్యనారాయణ, మరో స్కూటీను ముత్తుకూరు మండలం నేలటూరుకు చెందిన నాగేశ్వరరావు గెలుచుకున్నారు. రెండో బహుమతి కింద ఎయిర్ కండిషనర్, మూడో బహుమతి కింద రెండు 43 ఇంచెస్ టీవీలు, నాలుగో బహుమతి కింద వాషింగ్ మిషన్, ఐదో బహుమతి కింద రెండు 32 ఇంచెస్ టీవీలు, ఆరో బహుమతి కింద మూడు రైస్ కుక్కర్లను విజేతలు గెలుచుకున్నారు. లక్కీ డ్రాలో విజేతలకు సంస్థ డైరెక్టర్ రవినాయుడు స్వయంగా ఫోన్ చేసి బహుమతి గెలుచుకున్న సమాచారాన్ని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 35 సంవత్సరాలుగా తమ సంస్థ నెల్లూరు జిల్లా ప్రజలకు సేవలందిస్తోందని తెలిపారు. నాణ్యతతో పాటు సరసమైన ధరలకు మొబైల్స్, ఎలక్ట్రానిక్స్ పరికరాలను అందిస్తుండటం వల్లే ప్రజలు తమను ఇంతగా ఆదరిస్తున్నారన్నారు. రానున్న వేసవిలో వివిధ ఎలక్ట్రానిక్ పరికరాలను తక్కువ ధరలకి అందిస్తామన్నారు. బహుమతులు గెలుచుకున్న వినియోగదారులు ఈ సందర్భంగా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ వైడి బాలాజీ చౌదరి, సీఈఓలు సాయి నిఖిలేష్, సాయి నితీష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఈరోజు మనం లక్కీ డ్రా తీసాం ఈరోజు మనం, ఈరోజు ఈవినింగ్. దాంట్లో ఫస్ట్ ప్రైజ్ మీకే వచ్చింది సార్. 1 lakh worthable bike మీకు ఫ్రీ వచ్చింది మన లక్కీ డ్రా కూపన్లో. సార్, మీరు ఎక్కడ సార్ మీరు ఉన్నది?
మేము సిక్రమవారి వీధి అండి.
శుక్రవారం సార్.
హెడ్ పోస్ట్ పక్కన.
సార్, కుదిరితే ఒక్కసారి మన షోరూమ్కి రాగలరా సార్ ఒకసారి మీరు?
షోరూమ్కి ఒకసారి వస్తారా?
ఎక్కడ లొకేషన్ రమ్మంటారు?
సార్, డ్రెస్ సర్కిల్ పక్కన మనది బాలాజీ మొబైల్స్ ఉంది.
అవును, ఎదురుగా. బాలాజీ మొబైల్. ఓకే,
ఒకరు తొందరగా ఒకరు రండి సార్.
ఎవరు బాబు? శుక్రవారం ఎవరు బాబు?
సత్యనారాయణ అన్నమాట.
ఆ? ఓ సతీ, నీవేనా? వచ్చే నీకే బైక్ వచ్చిందా?
ప్రైజ్ సెకండ్ విన్నర్ ఎవరో చూద్దాము. Hero pleasure plus bike.
So మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ ఇది కూడా. సో ఇందాక తీసాం ఒక bike, same one more bike. So ఈసారి ఎవరికి వస్తుంది లక్కీ విన్నర్?
సో చూద్దాం.
అంత మరీ లోపల తీసారంటే.
సార్, ఇది నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. So congratulations once again. So number ఉంది, కాల్ చేయండి.
సార్, నాగేశ్వరరావు గారు మాట్లాడేది. సార్ నమస్తే సార్, మేము బాలాజీ మొబైల్స్ నుంచి మాట్లాడుతున్నాం సార్. సార్, మీరు బాలాజీ మొబైల్స్లో ప్రోడక్ట్ కొన్నప్పుడు మీరు కూపన్ ఇస్తారు కదా, లక్కీ డ్రా కూపన్, ఐడియా ఉంది సార్? ఓకే సార్, ఈ రోజు మిమ్మల్ని అదృష్టం వరించింది. సో ఫస్ట్ ప్రైజ్లో మీకు బైక్ తగిలింది సార్. ఎక్కడ సార్ మీరు ఉండేది? నేలటూరు సార్. ఓకే, ఓకే సార్, మీకు ఫస్ట్ ప్రైజ్లో బైక్ ఆఫర్ ఏది పెట్టామో దాంట్లో మీకు బైక్ ఆఫర్ వచ్చింది సార్ మీకు. అది మన డ్రెస్ సర్కిల్ పక్కన బాలాజీ మొబైల్స్ ఉంది కదా సార్. సో ఇప్పుడే కూపన్ తీసాము, దాని మీ పేరే వచ్చింది ఫస్ట్ ప్రైజ్. సో కుదిరితే ఒకసారి కుదిరితే రండి సార్, ఒకసారి కుదిరితే షోరూమ్ కాడికి రండి.
Okay sir, okay sir.
40,000 worth gift.
Guravayya.
So congratulations Guruvayya గారు. సో ఒకసారి ఉంటే రండి, లేకపోతే కాల్ చేయండి.
1.5 AC 10 వచ్చింది, 35,000 వర్తబుల్ ఒకటి.
ఉన్నారు సార్. ఉందా? ఫ్రీగా ఇస్తున్నాం sir. Hello sir, బాలాజీ మొబైల్స్ మీరు మొబైల్ కొన్నారు కదా sir last time, last month sir, మీకు ఏసీ గిఫ్ట్ వచ్చింది సార్. యా, బాలాజీ మొబైల్స్ మీరు కూపన్ వేశారు, కూపన్ వేశారు కదా. యా, కంగ్రాచులేషన్ సార్, మీకు ఏసీ గెలుస్తుంది sir. Cool cool sir, summer sir మీది. ఓకే, అక్కడ నుంచి.
సో అలాగే మీ ఫస్ట్ ప్రైజ్ ఒకసారి వెనక్కి తిరిగి చూడండి, ఒకసారి వెనక్కి తిరిగి సెలెక్ట్ చేసుకోండి.
సార్, మీరు కూడా రండి సార్. అన్నా, రండి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మైక్లో చెప్పండి, సరేనా?
Thank you.
గట్టిగా.
ఇలా ఇలా చూడండి సార్.
నవ్వండి సార్, నవ్వండి. శ్రీరామ్ గారు థర్డ్ ప్రైజ్ అయితే తీస్తున్నారు. So Silicon 43 inches TV. Vasudev గారు, రాజుదేవ్. సో అందరు కూడా దూరం దూరంగానే వస్తున్నారు. 15,000 వర్త్ గిఫ్ట్ అయితే ఎవరో చూద్దాము. సార్ అసలు ఇంకా ఏం ఆలోచించకుండా జస్ట్ అలా పెట్టి అలా తీసేశారు. కేశవ గారు, కేశవ, 32 inches TV 10,000 worth. ఇద్దరికైతే ఒకటి, జస్ట్ వన్.
డివి రవిబాబు.
డివి రవిబాబు గారు గెలుచుకున్నారు. డి రవిబాబు గారు 32 inches TV 10,000 worth gift అయితే గెలుచుకున్నారు.
Number 9012.
So congratulation sir. బంగారం నువ్వే.
సూపర్.
నీరజ.
నీరజ గారు, మొత్తానికి ఒక అమ్మాయి గెలుచుకుంది. వర్త్ గిఫ్ట్ అయితే గెలుచుకున్నారు. Once again congratulations madam. Madhavarao గారు, congratulations. Silicon 2 in 1 rice cooker గెలుచుకున్నారు, 3000 worth. So once again, Silicon 2 in 1 rice cooker, 3000 worth.
So Deepti.
So Deepti గారు, 3 lakhs worth gift అయితే మన బాలాజీ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ స్టోర్ వాళ్ళైతే మనకి ఫ్రీగా లక్కీ డిప్ ద్వారా అందరికీ నెల్లూరు అలాగే అన్ని
మీరా మొహిద్దీన్.
మన బాలాజీ సంస్థ స్థాపించి 30 సంవత్సరాలైంది. బాలాజీ గారు బాలాజీ వాచ్ కంపెనీ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చి ఈరోజు ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి షోరూంలు ఎంత, 180, 150 షోరూమ్స్ స్థాపించారు. నెల్లూరులో ఫస్ట్ ప్రైజ్ తీయటం అనేది ఇదే ఫస్ట్ టైం మనకు, మన ఆర్గనైజేషన్. అట్లాగే మనం కస్టమర్కి మనం ఇచ్చినంత సర్వీస్ కానీ ప్రైజ్ కానీ మరి ఎవరు ఇవ్వలేరు. మన సర్వీస్ అదేవిధంగా ఉంది. ఈ రోజుకి కొన్ని లక్షల మంది కస్టమర్లు మన దగ్గర ఉన్నారు. మార్కెట్లో మనం ఇచ్చే రేట్లు కానీ, నెక్స్ట్ సమ్మర్కి ఏసీలు, హోమ్ అప్లయన్స్ అన్ని, వాషింగ్ మిషన్లు, అన్ని ప్రోడక్ట్లు మన షాప్లో లభిస్తున్నాయి. మన షాప్, మన బాలాజీ <clears throat> మొబైల్స్లో ఈరోజు ఫస్ట్ గిఫ్ట్ స్కూటర్ గెలుచుకున్న సతీష్ గారు.
సార్, కీ పట్టుకోండి సార్. సార్, ఇలా చూడండి.
సతీష్ గారు, మీరు ఈరోజు బైక్ గెలుచుకున్నారు. మీ మనసులో ఉన్న అభిప్రాయం ఏంటో వాళ్ళకి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా సర్ప్రైజ్ అయ్యాను.
ఈ ఫెస్టివల్కి 10 ప్రైజులు పెట్టాము. వాటి వర్త్ 3 ల్యాక్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చి హీరో ప్లెజర్ రెండు బైకులు పెట్టాము. Second prize AC 1.5, 37,000 అవుతుంది. మూడో ప్రైజ్ సల్కార్ 43 ఇంచెస్, అది 20,000 రూపాయల వర్త్. నాలుగో ప్రైజు 8 కేజీ వాషింగ్ మిషన్, అది 15,000 రూపాయలు దాని వర్త్. ఐదో ప్రైజు సెల్కార్ 32 టీవీలు 10,000 రూపాయలు వర్త్ రెండు పెట్టాము. ఆరో ప్రైజు సెల్కార్ 2 ఇంచెస్ టూ రైస్ కుక్కర్లు మూడు పెట్టాం. వీటి టోటల్ వర్త్ 3 ల్యాక్స్ ఉందండి. 10 ప్రైజులు ఎత్తాం.
ఫస్ట్ ప్రైజు విన్నర్ ఇక్కడ ఉన్నాడు, సెకండ్ ప్రైజ్ విన్నరు వస్తారు, రేపు వస్తూ ఉంటారు. అందరు కస్టమర్స్ ఫోన్లో మాట్లాడారు, వాళ్ళు రేపు వచ్చి వాళ్ళ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు.
నా పేరు సత్యనారాయణ, మా షాప్ మీద సత్యనారాయణ ప్యాడ్ మార్ట్. నేను బాలాజీ కమ్యూనికేషన్ 15 ఇయర్స్ కస్టమర్ని. ఎవ్రీ ఇయర్లీ 3-4 ఫోన్స్ కొంటుంటాను. ఫస్ట్ టైం మా అబ్బాయికి ఫోన్ కొనిచ్చాను. చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. ఫోన్ చేసి చెప్పి కానీ గిఫ్ట్ వచ్చిందని చాలా హ్యాపీగా ఉన్నాను.
మీ అబ్బాయి మీకు బండి కొనిచ్చాడు.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అంతేనా? ఇంటర్ అందుకు కొనిచ్చాము.
దేనికోసం కొన్నారు?
ఎడ్యుకేషన్ కోసమే, ఎడ్యుకేషన్ కోసమే ఫోన్. ఓప్పో ఫోన్ కొనిచ్చాను. దానికి లక్కీ డిప్ వేసాము, వస్తా అనుకోలేదు. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
మీ అబ్బాయి అదే ఫోన్ కొనాలనుకున్నాడా, వేరే ఫోన్ ఏదైనా కొనాలనుకున్నాడా?
అదే ఓపోనే, అదే.
అదే అడిగాడు.
అదే ఫోన్ అడిగాడు.
అడిగిందే కొనిచ్చారు.
అయ్యా, ఆ అబ్బాయి ఇష్టప్రకారం కొనిచ్చాను.